హాయ్ అండి. ఈ రోజు అయితే మాకు ఇక్కడ ఆదివారాలు అనేది చేస్తున్నారండి. అంటే దేశతల్లి వారాలు అనమాట. సో మేము ఎలా చేస్తామో ఏంటనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఆషాఢంలో అయితే చేస్తామండి అమ్మవారి వారాలు అయితే మాత్రం. ఈసారి కొంచెం లేట్ అయింది, ఆషాఢం లాస్ట్ అయిపోతుంది కదా. సో ఇప్పుడైతే మేము ఈ రోజు చేస్తున్నాం సండే అని చెప్పేసి. ప్రతి సంవత్సరం కూడా మాకు సండే అనేది వారాలు అనేది జరుగుతాయండి. ఇప్పుడు అమ్మవారికి ఏంటంటే మేము నైవేద్యాలు పెడుతున్నాము, ఏంటి ఎలాగ ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే వెంటనే ఫాలో చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంచెం మైదా కూడా వేస్తున్నానండి. కొంచెం సాల్ట్, తర్వాత తురిమేసిన బెల్లం అనేది ఇక్కడ పెట్టేసుకున్నాను నేను ముందే తురిమేసి. ఇది కొంచెం వేస్తున్నాను. ఇది కొంచెం పరమాన్నంలోకి అయితే సరిపోతుంది. కొంచెం నీళ్ళు వేసేసి ఇసుకతో అయితే కలిపేసుకుంటున్నాను. ఖచ్చితంగా చోడు పిండి, ఇంకా మైదా పిండి, ఇంకా గోధుమతో పిండి అయితే అట్ట అనేది వేయాలండి. ఆ తర్వాత అయితే కొంచెం పెసరపప్పు అనేది పరమాన్నం అనేది చేయాలన్నమాట. ఈ రెండు నైవేద్యాలు అమ్మవారికి ఇంపార్టెంట్. ఫస్ట్ అయితే పరమాన్నం అనేది చేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం పెసరపప్పు అనేది వేసాను. ఆ తర్వాత కొంచెం రైస్ అది వేసేసి ముందు కడిగేసుకుంటున్నాను. ఇదైతే కొంచెంసేపు అయితే పక్కన పెడుతున్నాను. ఇంకా కొంచెం బెల్లం అనేది తురమాలి, పరమాన్నానికి అయితే సరిపోదు అనమాట ఇది. చిన్న చిన్నవి వేసుకుంటున్నానండి, ఎందుకంటే పెద్ద పెద్దవి అవసరం లేదు, చిన్న చిన్నవి వేయాలి.
లోపల రైస్ కూడా ఉడికిపోయినట్లుగా ఉంది, చూడాలి. ఉడికిపోతుంది. ఇది ఉడికిన తర్వాత అయితే అందులోనే బెల్లం అనేది వేసాడమే. మా పిల్లలు అయితే ఇంకా లేగలేదండి. ఇంక ఈరోజు సండే కదా, అందుకే కొంచెం లేట్గా లేస్తారు. రైస్ అయితే ఉడికిపోయింది, బెల్లం అయితే వేసేస్తాను అనమాట. పాలు బాగా వేసేస్తున్నాను అండి పరమాన్నంలో అయితే. బెల్లం అయితే బాగా కరిగిపోయింది. కొంచెం టీ కూడా పెట్టుకుంటున్నాను. ఉదయం ఆయన చేస్తే తాగేసే టీ నేను తాగలేదన్నమాట. పరమాన్నం అనేది అయిపోయిందండి. బెల్లం ఇంకా పాలు అనేది వేస్తాం కదా, ఇప్పుడు దగ్గరికి కొంచెం ఇలాచి పొడి అనేది వేస్తున్నాను. అంటే లవంగం. అయిపోయిందండి పరమాన్నము, ఆపేస్తున్నాను. టీ అయితే పెట్టుకున్నాను అనమాట. టీ అయితే ఉదయం నుంచి తాగలేదు నేను.
అట్లయితే అయిపోయాయండి. ఇంక పరమాన్నం కూడా అయిపోయింది. ఇంక నేనైతే ఇంకా టీ తాగుతున్నాను. టీ అయితే తాగేసిన తర్వాత ఇంక మా పిల్లలు అయితే లేచారు. వాళ్ళకి స్నానాలు అయితే చేసేసి ఇంక బయలుదేరడమే ఇంక గుడికైతే. నేనైతే రెడీ అయిపోయానండి. ఇంకా పూజ అయితే చేస్తున్నాను అనమాట. సో పిల్లలు అందరం కలిసి రెడీ అయిపోయి ఇంక పూజ చేసేసి ఇంక గుడికి వెళ్ళిపోవడమే. అనమాట. మేము బయలుదేరుతున్నాము అక్కడ పట్టుకెళ్ళడానికి పువ్వులు పళ్ళు అన్నీ కూడా.
ఇక్కడైతే మేము గుడికైతే వెళ్తున్నామండి. గుడి అంటే గుడి కాదు, ఇంకా మేమందరం కూడా ఊరి చివర ఉన్న మచ్చెరువు దగ్గర అయితే చేస్తామంట. మచ్చెరువు గట్టు అంటారు దాన్ని. ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికే వచ్చి చేస్తామండి. ఇక్కడైతే ఏదో గీతలు ముగ్గు అయితే వేస్తున్నారనమాట. ఇంకా ప్యాడ్తో ఇంకా కొంచెం వాటర్తో అయితే అలికేసి ఇదంతా అయిపోయిన తర్వాత అయితే మేము పట్టుకెళ్ళిన పళ్ళు పువ్వులు ఇంకా అమ్మవారికి నైవేద్యం పరమాన్నం ఇంకా అట్ట అయితే పెట్టేసి ఇంకా మా పిల్లలకైతే మేము కొంచెము ఈ కొమ్మల్లో కట్టాం కదండి, అవి వేప కొమ్మలండి. వేప కొమ్మలతో అయితే కట్టామన్నమాట. సో అవైతే మెడలో వేసుకొని చిన్నపిల్లలు ఎవరున్నా కూడా వెళ్ళాలి. ఇప్పుడు అమ్మవారు అనేది చాలామందికి గాలి జల్లడం అవన్నీ వస్తాయి కదా, ఈ దేశతల్లి అమ్మవారే వస్తారంట. అలాగా అలా రాకుండా ఉండాలంటే ఇంట్లో ఎవరు చిన్నపిల్లలు ఉన్నా కూడా వాళ్ళకైతే వేప కొమ్మలు అనేది కర్రతో కట్టేసి గదిలో పట్టుకొని వెళ్ళాలి. ఇక్కడ అందరూ చూసారా, ఇంక మొత్తం ఊరంతా కూడా ఇక్కడే చేస్తారు. ఇంక చాలామంది వస్తున్నారు. ఇదంతా మా వీధిలో ఉన్న వాళ్ళు, ఇంకా పక్క వీధిలో ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు అనమాట. ఇక్కడైతే పెద్ద పమ్మిదిలా చేసేసి ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసామన్నమాట. ముగ్గు అది పెట్టేసి ఇక్కడ పసుపు ముద్దలతోనైతే ఇంకా పెడుతున్నాము. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మేము పట్టుకెళ్ళిన చీరలకి ఇంకా కోళ్ళకి కూడా మొక్కేసి ఇంకా పూజ అనేది స్టార్ట్ చేస్తాము. మేము ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఆషాఢంలోనే చేస్తామండి. ఇప్పుడు బాగా పంటలు అనేది పండి ఇంకా వర్షాలు అనేది బాగా పడాలి కదా, సో అందుకే ఎప్పుడు కూడా ఈ వర్షాకాలం ఆషాఢ మాసంలో చేస్తామన్నమాట ఈ పండుగ అనేది. ఇవి దేశతలు వారాలు అంటారనమాట. సో మా సైడ్ అనేది ఇలా చేస్తాము. సో మీ సైడ్ ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇప్పుడైతే ఇంకా పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇంకా అందరం కూడా చిన్నపిల్లలు అందరూ ఇంకా పెద్దవారు అందరం కూడా దండం పెట్టేసి ఇంకా అమ్మవారికి అయితే పళ్ళు ఇంకా పువ్వులు అన్నీ కూడా సమర్పిస్తున్నాము. మేమందరం కూడా ఒకే దగ్గర అయితే పెడతామండి దీపం అనేది.
గుడికి అయితే వెళ్ళి వచ్చామండి, పూజ అంతా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే నాటుకోడి అయితే మేము మొక్కాం కదా, సో అదైతే కర్రీ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఇది మా పిల్లలు అనేది తినరనమాట. చికెన్ అనేది నార్మల్ చికెన్ అనేది తీసుకున్నాను. ఫస్ట్ అయితే అల్లం ఇంకా ఎల్లుల్లిపాయలు మిక్సీ అయితే చేసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు అయితే ఇందులో వేసుకున్నాను. కొంచెం కొబ్బరి కూడా వేస్తున్నాను. ఇది కొబ్బరి పొడి అండి. ఇది మామూలుగా మాకు ఇలా ప్యాకెట్స్ దొరుకుతుంది అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది దాంట్లో వేస్తున్నాను. కొంచెం వాటర్ అయితే వేసుకొని మిక్స్ అయితే చేసుకోవాలి. ఒకవైపు నాటుకోడికి ఇంకోవైపు నార్మల్ చికెన్ అనేది వండేస్తున్నాను అనమాట. ఫస్ట్ అన్నం అది వండేసాను. ఇది కొంచెం టమాటా రైస్ చేశాను అనమాట. కొంచెం ఆయిల్ అనేది వేసుకొని కుక్కర్లో వండట్లేదండి, మా ఆయన కుక్కర్లో వండొద్దని చెప్పాడు అనమాట. కుక్కర్లో ఆల్రెడీ టమాటా రైస్ చేశానని చెప్పి ఇలా కళాయిలోనైతే వండుతున్నాను. కొంచెం సాజీర అయితే వేస్తున్నాను. నార్మల్ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒక 2-3 లవంగాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం చెక్క కూడా. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి అదే వేసేస్తున్నాను. ఈ పొయ్యి స్లోగా కాలుతుంది, అందుకే దీంట్లో మీద పెట్టేస్తున్నాను.
ఇదైతే వేసేస్తున్నాను అనమాట మసాలా. కొంచెం పసుపు అనేది వేస్తున్నాను. ఇప్పుడు నాటుకోడి అనేది వేసేస్తున్నాను ఫస్ట్. ఇది కూడా వేసేస్తున్నాను చికెన్. ఆ తర్వాత ముందు తర్వాత అయితే అట్లయితే పోసుకుంటున్నానండి నేను. కొంచెం ఇది సోడిపిండి అంటారు, అంతే రాగి పిండి అంటారు కదా, అదే అన్నమాట. కొంచెమే కొంచెం టమాటాలు కూడా వేస్తున్నాను కర్రీలోనే. టమాటాస్ ఇంకా పసుపు ఇంకా సాల్ట్ అదే వేస్తానండి. ఇంకా లాస్ట్లో ఇంకా కొంచెం కారం అది వేసి కొంచెం వాటర్ వేసేసి ఇంకా మగ్గించడం దగ్గరికి. లైట్గా వాటర్ వేస్తున్నాను. ఆల్రెడీ చికెన్లో వాటర్ అనేది వస్తుంది కదా మనకి, కొంచెమే వేస్తున్నాను. లాస్ట్లో కొంచెం కసూరి మేతి అనేది వేస్తున్నాను. కర్రీ అనేది దగ్గరికి అయిపోయింది. ఇంకా దీన్ని కొంతసేపు ఉంచేసి దించడం. ఇంకా ఇదైతే కొంచెం టైం పడుతుంది నాటుకోడి అయ్యేటప్పటికి. చికెన్ అయితే అయిపోయింది అనమాట. సో చికెన్ అయితే ఆపేస్తున్నాను.
కర్రీ అయితే దగ్గరగా అయిపోయింది. ఈరోజు మీ ఇంట్లో ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఫాలో చేసేయండి. బాయ్ అండి. చికెన్ అయిపోయిందండి. ఇంకా నాటుకోడి అయితే ఇంకా అవ్వలేదు. లైట్గా ఇంకా వాటర్ అనేది ఉన్నది. కొంచెం నాటుకోడి అనేది గట్టిగా ఉంటుంది కదా, అందుకే కొంతసేపు అయితే ఎక్కువ టైం తీసుకుంటుంది. మా ఆయన పెద్ద పెద్ద ముక్కలు కొట్టించాడు, అందుకే అసలు కొంచెం బాగా లేట్ అయిపోతుంది కర్రీ అవ్వడానికి.